హాయ్ అండి, welcome to Bheemasena's kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పక్కా పల్లెటూరు స్టైల్లో నేను మీకు dosakaya Mukkala pachadi ఎలా చేయాలో చూపిస్తాను. అది చూస్తేనే నోరూరిపోతుందండి. వేడి వేడి అన్నంలో కాస్త చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దామా ఎలా చేయాలో. ముందుగా మనకు కావాల్సినవన్నీ ఇగోండి మీ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, అవే. అమ్మ ఇంటికాడ నుంచి పంపించింది దోసకాయ. ఫిఫ్టీన్ డేస్ అయినా చాలా గట్టిగా ఉంది. ఇవి అమ్మ వాళ్ళ తోటలో కాసిన పచ్చిమిరకాయలు, మంట తక్కువ అందుకనే అన్నీ వేసాను. పచ్చి కొబ్బరి, చింతపండు, పల్లీలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ పక్కన పెట్టేసి దోసకాయ ముక్కల్ని సన్నగా తరిగి మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని మూడు టేబుల్ స్పూన్ పల్లీలని చకచకామని వేయించేసుకోవాలి. ఇలా వేగాక మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి చిటపటలాడించేసేయాలన్నమాట. తర్వాత దానిలో కొంచెం కొబ్బరి ముక్కలు వేస్తే ఆహా, వీటి కాంబినేషన్, కొంచెం జీలకర్ర వేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఒక్క టూ మినిట్స్ వేగాక పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇంకా చల్లారాక నెక్స్ట్ మన రోటి పచ్చడి కదా, పల్లెటూరు స్టైల్లో, అందులోనూ ఇంకేముంది దానిలో వేసి ధన ధనమని దంచేస్తున్నాను. దానిలోకి ముందుగా మనం వెల్లుల్లిపాయ రెబ్బలు పెట్టుకున్నాం కదా, అవి కాస్త వేసుకొని కొంచెం చింతపండు వేసుకొని ఇంకేముంది గల్లుప్పు అండి, మన పల్లెటూరు స్టైల్ కదా. ఇంకా దానిలో వేసి అలా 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 మంచిగా మెత్తగా రుబ్బుకొని మనం ఇందాక కట్ చేసిన దోసకాయ ముక్కల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలండి. ఇంకా అలా దంచుకుంటూ ఉంటుంటే నోట్లో అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయండి. వీడియో చేయటం అంటే అంత సులభమేం కాదండి, చాలా కష్టపడాలి. మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా చక్కగా చేత్తో అనుకుంటూ మనకి అమ్మమ్మోళ్ళు అమ్మోళ్ళు చేసి పెట్టేవాళ్ళండి. ఇప్పుడు చాలా తక్కువ అక్కడక్కడ చేస్తున్నారు. ఇలా మొత్తం మెరుగాగా తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండీలో ఆయిల్ వేసేసుకొని ఇంకా తాలింపు గింజలు వేసేసి చిటపటలాడించేసి చక్కగా అవి వేగాక నాలుగైదు ఎండుమిర్చిని కూడా అందులో వేసేసుకొని అవి వేగాక మెయిన్ మన కరివేపాకు సువాసనగా అలా వస్తుంది. అదంతా వేసాక చిటికెడ పసుపు వేసుకొని తిప్పేసుకొని మనం నూరుకున్న పచ్చడిని అందులో వేసుకొని చక్కగా కలుపుకుంటే ఆహా, వాసన చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకేముంది, రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసి దీనిలో చిన్న స్పెషల్ ఉందండి, లాస్ట్లో చూపిస్తాను. కొత్తిమీర చల్లేసి అలా కలుపుకొని దీనిలో నేను లాస్ట్లో నువ్వు పప్పు నూనెని కలుపుకున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, పిల్లలకు పెట్టినా కూడా బలం అన్నమాట, బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకొని వేడి వేడి అన్నంలో ముద్దపప్పు దోసకాయ కాంబినేషను ఎలా ఉంటుందో కమెంట్ చేయండి. అలా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆహా, నరాలు నాట్యం చేశాయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.